డాక్టర్: బాబూ, నీ కడుపులో నొప్పికి కారణం తెలియాలంటే సిటీ స్కాన్ చేయాలి. పేషెంట్: నా ఒక్కడి ప్రాబ్లం కోసం సిటీ అంతా స్కాన్ చేయాలా డాక్టర్ గారు? అంత ఖర్చు భరించడం నా వల్ల కాదండి. <laughs> లేడీస్ సీట్లో కూర్చున్న రాము రాధ రాగానే లేచి సీటు ఇవ్వబోయాడు. పర్వాలేదు కూర్చోండి, నేను నిలబడతాను చెప్పింది రాధ. మళ్ళీ ఇంకో స్టాప్ రాగానే రాము లేవబోగా వద్దొద్దు కూర్చోండి మళ్ళీ అంది రాధ. ఇంకో స్టేజీ రాగానే రాధతో, మేడం దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, ఇప్పటికే నేను దిగాల్సిన స్టేజీ కంటే చాలా దూరం వచ్చేశాను అని బాధగా చెప్పాడు రాము. <laughs>
ఒరే, నీతో మాట్లాడుతుంటే గంట నుంచి ఉన్న నా తలనొప్పంతా ఎటో వెళ్ళిపోయిందిరా. అదెక్కడికి పోలేదురా, నా తలలోకి ఎక్కింది చెప్పాడు ఫ్రెండ్.
来给生活比个耶！
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>